ఏం చేయను నీకు దొంగలు పడగొడుతున్నా ఇంట్లో.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం రాముడుపాలెం గ్రామంలో ఓ ఇంట్లో చోరీ జరిగింది. కోవూరు పావని అనే ఒంటరి మహిళ ఆరోగ్యం బాగోలేక ఇంట్లో నిద్రిస్తుండగా గుర్తు తెలియని దుండగులు ఇంట్లో చొరబడి 52,000 రూపాయల నగదు, 22 నాటుకోళ్లు చోరీ చేశారు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాధితురాలు కోవూరు పావని ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తమకు న్యాయం చేయాలని కోరారు.
వచ్చే శనివారం రోజు అమ్మే చేస్తాం సాయంత్రం కోళ్ళు.
హ్మ్.
శుక్రవారం రోజు నైట్ ఎప్పుడు వచ్చినారో ఎక్కడ వచ్చినారో నాకు ఏం గురి గిరి లేదు, ఏమి లేకుంటే 22 కోళ్ళని ఎంతమందో ముగ్గురు కోళ్ళు ఉన్నాయి అక్కడ, ఎంతమంది ఎత్తుకోపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజే ఏమంటే ఈ ఊర్లో మస్తానమ్మ ఒక ఆమె చచ్చిపోయింది.
హ్మ్.
ఒక పిల్లాడు ఆడ నుంచో తీసుకొచ్చుకొని ఉదయాన్నే దాళం కాడ పెళ్లి చేసుకొచ్చుకున్నాడు. మరి ఆ డిన్నర్కి పెట్టుకున్నారు దేనికి పెట్టుకున్నారు నాకు తెలియదు. మా అన్నకు ఫోన్ చేసి తీసేసుకున్నారు అన్నట్టు పోయారన్న దొంగలేనన్నా, ఇక్కడ ఎప్పటి నుంచో మొహం వేసున్నారు, ఇక్కడ మాటలు షాప్ పెట్టినోళ్ళు పలానోడు పలానోడు అని నాకు అనుమానం.
హ్మ్.
మా ఊర్లో దొంగలు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో చేస్తారు, మాటలు చేస్తారు. మా కైలో మాటలు కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు. కొన్ని వాళ్ళిద్దరే మాటలు షాపులు కూడా పెట్టున్నారు. ఇంక కొందరిని కలుపుకొని నా కోళ్ళు వాళ్ళకి ఎత్తుకోపోయింది తెలియలా, వండుకున్నాను తెలియలా. ఆడ శవం పోయింది వండుకుంటారా తెలియలా.
హ్మ్.
లేచి అని తిట్టినా నేను, నా కోళ్ళు ఇన్ని రోజులు పెంచుకున్నాను, నేను ఇంట్లో పడుకున్నాను, ఇటు చేశారు ఇటు చేశారు అని చెప్పి అడిగి సల్లంగా పోయి లేచి నేను ఇంటానికి పోయి చూసేలేక పొడుగు అడుగులు 3-4 ఉన్నాయి, పొట్టు అడుగు ఒకటి ఉంది. ఆమె పోలీసులు తీసుకొచ్చి అడిగేయమని వాళ్ళు పిలవలా పోలీసులు. నేనే సారా అడిగేపిద్దురా, సారా అడిగేపిద్దురా అని చెప్పి తీసుకొని వచ్చిన. ఇంత 3 అడుగులు ఆడయ్యే అని అన్నాడు వాడే ఇంకొక దొంగ. ఆమె నీ కాలేజీ ఇంత ముందా అని అన్నా నేను, నీ కాలేజీ అన్న. ఆమెను వేసాడు. వేస్తే సరిగ్గా వాడు కాలే.
హ్మ్. హ్మ్.
ఫోటో తీసేశారు. తీసేసిందా ఈ వంతను కర్ర పట్టుకొని నడిచి ఏదల్లా కూర్చొని కూళ్ళు లేకుండా నీళ్ళు లేకుండా నాకు బాగు లేకుండా వచ్చి ఈ వంతన అయిపోయి నేను 50, 70, 80 కోళ్ళు పెంచుకున్నాను చిందా. నువ్వు మొన్న పొట్టేలు కోసావు కదా దేవుడికి, ఏ దేవుడికి వేసి ప్రభువుకి నేను దశం భాగం ఇవ్వాల్సిందా ప్రతి ఒక్క కోళ్ళను.
హ్మ్.
నా కోళ్ళు తీయడానికి నీకు మనసు ఎట్టొప్పిందిరా అని అడిగిన వాడిని.
హ్మ్.
వాడు నా కళ్ళ లేక చూసి మాట కూడా చెప్పలా. గతక్కుమని పిలిచారు సార్. ఆమెను కావాలి, ఆమెను చేశారు, ముందే చేశారు. ఇంట్లోకి పోయి 52,000 ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఎందుకు సార్?
ఎన్ని కోళ్ళ? ఎన్ని కోళ్ళు?
కోళ్ళు 22 కోళ్ళు, పెద్ద కోళ్ళు, పెద్ద పెట్టలు అన్నీ పట్టేసుకున్నారు.
హ్మ్. డబ్బులెంత పోయినాయమ్మా?
52,000.
ఇప్పుడు నేను హాస్పిటల్కి నాకు బాగలేదు, నేను హాస్పిటల్కి పోయి చూపించుకోవాలి. నా భర్త చూపిడు నాకు. ఇప్పుడు కూడా బాగా.
శుక్రవారం నైట్ 31వ తేదీ నైట్ పట్టేసి కోళ్ళు
మా తమ్ముడు 3 సార్లు వచ్చాడు కారు వేసుకొని పాలన
వాళ్ళకి ఎట్టో తెలిసిపోయింది అమ్మేస్తున్నారు.
తెలిసిపోయింది. దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఎందుకంత తర్వాత
ఒక కోడిని అమ్ముకొని దాచిపెట్టుకుంటా దాన్ని బతుకుతా. ఒకరోజు నేను కూడా అన్నం వండుకునే స్థితిలో కూడా లేకుండా అయిపోయింది. మరి నేను నెల్లూరు నుంచి వచ్చేసి ఆమెకు అన్నం వండి పెట్టి ఆమె పోతే చూసుకుంటా మంచి నీళ్ళు తెచ్చిస్తా మంచి చెడ్డ చూసుకుంటా గుడ్డలు కూడా నేనే పులి వేసేసి ఆమెను పాత చేస్తా ఉన్నాను.
ఆయుష్ను కూడా నడవలేదు ఆమె. 40 సంవత్సరాలే వయసు.
పులివేసాడు సార్.
ఎంతో ఆశ పెట్టుకొని ఉండింది ఆ కోళ్ళ మీద, దాని మీద ఆధారపడి బతుకుతుంది.
ఇప్పుడైనా గుడ్డలు సాకులు వాళ్ళకి పొలం
కానీ అవి ఆ కోళ్ళని ఇట్లా దొంగతనం చేసి ఇప్పుడు మా చేలో మోటార్ కూడా ఉంటే 3 HP motor స్టార్టర్లో అవి కూడా ఉంటే 60,000 కొంత మంది ఆ మోటార్లు కూడా ఎత్తుకు వెళ్ళిపోయేసి. ఇప్పటి నుంచే కాదు, ఇప్పటి నుంచి కూడా కోళ్ళు దొంగతనాలు, ఈ మోటార్లు దొంగతనాలు చేస్తూ ఉన్నారు అన్నమాట.
జరుగుతుందా?
అట్లా చేసి ఆ వాటాన్ని బతికే వాళ్ళు కొంతమంది మా వాడు ఉన్నారు అన్నమాట.
మా ఇంటికి దొంగతనానికి ఒక్కరోజు
మీ ఇంట్లో జరగడం మొదటిసారా?
మా ఇంట్లో కూడా మా ఎందుకో మాలో కొన్ని కోళ్ళు కూడా ఎత్తుకుపోయారు. మా ఇంట్లో కూడా కొన్ని కోళ్ళు అప్పుడప్పుడు ఎత్తుకోపోతుండే.
పెట్టలా మేము.
ఒకటి రెండు పోతే పోతే పోయినాయిలే అనుకున్నాము.
ఒకటి రెండు పోతుండే మనం ఏం పట్టించుకోవాలి.
చిన్న చిన్నది పట్టించుకోవాల.
అంటే ఒక 4-5 కోళ్ళు పోయినా మేము పట్టించుకోము. ఏకడమ్మ అన్ని కోళ్ళు పట్టేసరికి మాకు అమ్మాయికి కష్టపడి సాకుకుంది పాపం, ఎంతో బాగలేని మనిషిని పెట్టుకొని
ఆరోగ్యం కూడా పణంగా పెట్టింది.
అవునవును.
ఆమె ఆరోగ్యం లేక
అవును.
ఒక బిడ్డలాగా చూసుకున్నాను సార్ వాటిని.
బాగలేకపోయినా కూడా సాకుకుంటా ఉండేది. అది మాకు బాధ కలిగింది. మరి మరి లేకపోతే ఒకటి రెండు కోళ్ళు అయితే కూడా మేము పట్టించుకోము కూడా. అసలు ఈ కేసు మొదలు కూడా పోము అసలు. అటు జరిగింది.
ఏం చేయను నాకు ఒక రవ్వ నీకు దొంగలు పడగొడుతున్నా ఇంట్లో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.